So guys, finally the most waited event, నా పెళ్ళి. సో నా పెళ్ళికి ప్రెసెంట్ ఇప్పుడు నేను శారీ సెలెక్ట్ చేసేసుకుంటున్నా. నా ముందు మాత్రం చాలా బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. ఇందులో ఏది సెలెక్ట్ చేయాలో కూడా నాకు పెద్ద టాస్క్ అనే చెప్పాలి, because ఏది చూసినా అన్నీ నచ్చుతున్నాయి. నేను అన్ని వేసుకొని చూపిస్తాను, నాకు ఏది బాగా సెట్ అయిందో చూద్దాం, అది సెలెక్ట్ చేసేసుకుంటా. సో ఫస్ట్ ఒకసారి చూసేయండి ఎంత బాగున్నాయో అసలు, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. వావ్, చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత బాగుందో షేర్వాణి. మొత్తం సీక్వెన్స్ వర్క్, అసలు ఫుల్ ఆల్ ఓవర్ డ్రెస్ ఉంది. ఇదైతే చాలా బాగుంది. అయ్యో, ఇందులో ఇంకోటి కూడా ఉంది చూడండి, సిమిలర్ గా కనిపిస్తున్నాయేమో కాదు, చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ వర్క్ డిఫరెంట్, ఈ వర్క్ డిఫరెంట్. అందులో కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో, baby pink and white. I loved it. And colour చూడండి, it's not white, it's not cream, this is something like onion, light onion pink. అసలు మీకు తెలియట్లేదు, నాకైతే డైరెక్ట్ గా చూస్తున్నా కాబట్టి చాలా బాగా తెలుస్తుంది. Wow, amazing. నాకైతే ఇదండి, పక్కకు పెట్టేసేయండి. అన్నిట్లో నాకు ఇది బాగా నచ్చింది కాబట్టి నేను ఇది సెలెక్ట్ చేసేసాను. అండ్ ఇది చూడండి ఎంత ట్రెడిషనల్ గా ఉందో అసలు. అండ్ ఈ దుపట్టా కూడా చాలా బాగుంది. అసలు పిల్లలు కూడా ఎంత వెరైటీస్ ఉంటాయి కదా, ఎంత బాగున్నాయి చూడండి. అసలు పెళ్ళిళ్ళకైతే అద్దరిపోతాయండి. ఈ డ్రెస్ తీసేసుకుంటా. అన్ని ఈవెంట్స్ కి, అన్ని సెలబ్రేషన్స్ కి the one stop destination RS Brothers. So అందరు ఇక్కడికే వచ్చేయండి, షాపింగ్ చేసేయండి.